శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని అష్టాదశాధ్యాయములోని ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా ఇరవై ఒకటవ శ్లోకం. పృథక్త్వైనతు యజ్ఞానం నానాభావాన్ పృథగ్విధాన్ వేత్తి సర్వేషు భూతేషు తజ్ఞానం విద్ధి రాజసం. దీని యొక్క భావము, ఏ జ్ఞానము ద్వారా భిన్న శరీరములందు భిన్న జీవులున్నట్లు మానవుడు గాంచునో అట్టి జ్ఞానము రజోగుణ సంబంధమైనదని నీవెరుగుము. భౌతిక దేహమే జీవుడనియు దేహము నశింపగనే చైతన్యము కూడా నశించిపోవునని భావించు భావము రజోగుణ జ్ఞానమని చెప్పబడును. అట్టి జ్ఞానమును అనుసరించి వివిధ చైతన్యముల వృద్ధి కారణముచే దేహములు ఒకదానికంటే ఒకటి భిన్నములుగా కనిపించును. లేనిచో చైతన్యమును ప్రకటించు మరొక ఆత్మయుండదు. అనగా అట్టి రజోగుణ జ్ఞానమును అనుసరించి దేహమే ఆత్మగాని దేహమునకు అతీతముగా మరొక ఆత్మ లేదు. అట్టి జ్ఞానమును అనుసరించి చైతన్యమనున్నది తాత్కాలికమైనది, ప్రత్యేక జీవాత్మలుండవు. కానీ జ్ఞాన సంపూర్ణమైన బ్రహ్మాన్ మాత్రమే సర్వవ్యాప్తిగా ఉండుననియు మరియు ఈ దేహము తాత్కాలిక అజ్ఞానం యొక్క వ్యక్తీకరణమనియు భావించుట లేక దేహమునకు అతీతముగా మరొక ఆత్మగాని పరమాత్మగాని లేదని ఈ భావములన్నీయును రజోగుణమునకు ఫలితముగా జనించునని భావింపబడుచున్నది అని భావము. ఇరవై రెండవ శ్లోకం. యత్తు కృత్స్నవధేకస్మిన్ కార్యే సక సక్తమహైతుకం అతత్వార్తావతల్పంచ తత్తామసముదాహృతం. దీని యొక్క భావము, ఏ జ్ఞానము ద్వారా మానవుడు అల్పమైనటి ఒక కార్యమునందు కారణము మరియు సత్యావగాహనము లేకుండా అది ఏ సర్వస్వమనడి భావనలో ఆసక్తుడగునో అట్టి జ్ఞానము తమోగుణమునకు సంబంధించినదని చెప్పబడును. ప్రతి జీవుడును బద్ధ జీవితమున తమోగుణమునందు జన్మించుట చేత సామాన్య మానవుని జ్ఞానము ఎన్నడూను తమోగుణమునందేయుండును. మానవుడు ప్రామాణికుల ద్వారా లేదా ప్రామాణిక శాస్త్రముల ద్వారా గాని వృద్ధి చేసుకొనినచో అతని జ్ఞానము దేహం వరకే పరిమితమయ్యుండును. అట్టి స్థితి అందు అతడు శాస్త్ర నిర్దేశములను అనుసరించి వర్తింపవలనను భావనను ఏమాత్రము కలిగియుండడు. అట్టి వానికి ధనమే భగవానుడు మరియు దేహవాంఛలను తృప్తి నొందించుటయే జ్ఞానము. అట్టి జ్ఞానమునకు మరియు పరతత్వ జ్ఞానమునకు ఎట్టి సంబంధము లేదు. అది దాదాపు ఆహారము, నిద్ర, భయము, మైథునములతో కూడిన పశుజ్ఞానముతో సమానమైనట్టిది. ఈ శ్లోకమున అట్టి జ్ఞానము తమోగుణమునకు సంబంధించిన ఫలముగా వర్ణింపబడినది. ఈ దేహమునకు అతీతమైన ఆత్మజ్ఞానము సాత్వికమైనది. భౌతికమైన తర్కం చేతను మానసిక కల్పనల చేతను చేయబడు సిద్ధాంతములను కల్పించు జ్ఞానము రజోగుణమునకు సంబంధించినది. దేహమును ఏ విధముగా సుఖపెట్టవలనను భావనకు సంబంధించిన జ్ఞానము తమోగుణపూరితమైనదని చెప్పబడును. ఇప్పుడు ఇరవై మూడవ శ్లోకం. నియతం సంగరహితమరాగద్వేషతః కృతం అఫలప్రేప్సునా కర్మ యత్తత్ సాత్వికముచ్యతే. దీని యొక్క భావము క్రమబద్ధమైనదనియు ఆసక్తి లేకుండగను రాగద్వేషరహితముగను ఫలాపేక్షరహితముగను చేయబడినది అయినున్న కర్మయు కర్మము సత్వగుణమునకు సంబంధించినదని చెప్పబడును. సమాజం నందలి వర్ణాశ్రమ ధర్మములను అనుసరించి శాస్త్రమునందు నిర్దేశింపబడిన స్వధర్మములను ఎట్టి ఆసక్తి గాని స్వామిత్వము గాని లేకుండా రాగద్వేషరహితముగా నిస్వార్థముగా దేవాది దేవుని ప్రీతి కొరకు కృష్ణ చైతన్యమునందు చేయబడినప్పుడు అట్టి శాస్త్రవిహితములైన స్వధర్మములు సత్వగుణ ప్రధానములు అనబడును అని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.